మనసే నీవశమై స్మరణే జీవనమై, మనసే నీవశమై స్మరణే జీవనమై, మాయని వరమివ్వవే మంగళనాయక జనకీ శ్రీలలిత శివజ్యోతి సర్వకామద శ్రీగిరి నిలయా నిరామయ సర్వమంగళ శ్రీలలిత శివజ్యోతి సర్వకామద. హిరణ్యపాత్రముదో పూర్ణదదాతి ఏకదా బ్రహ్మణో భవతి ఏకదైవ యజమానాయుష్యేనో దదాతి. ఓం తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దుర్గే ప్రచోదయాత్. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గే ప్రచోదయాత్. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. మహాదేవ్యై విద్మహే విష్ణుపత్ని ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. వేదాత్మనాయ విద్మహే హిరణ్యగర్భాయ ధీమహి వాగ్భవే చ విద్మహే విధాతృపత్ని చ ధీమహి ఈశాన సర్వ.
ఓకే. हेलो, नहीं है। ओके।
జై ముదిరాజ్, జై పెద్దమ్మ తల్లి. ఈరోజు వేల్పూర్ మండలంలోని పచ్చలనడుకుడ గ్రామ ముదిరాజ్ సంఘం ఆధ్వర్యంలో పెద్దమ్మ తల్లి ప్రథమ వార్షికోత్సవాలు జరుపుకుంటున్న సందర్భంగా మా నిజామాబాద్ జిల్లా ముదిరాజ్ సంఘం తరపు నుంచి మా ముదిరాజు బంధువులందరికీ, పచ్చలనడుకుడ గ్రామ ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, పెద్దమ్మ తల్లి గ్రామ పచ్చల నడుకుడ గ్రామ ప్రజలతో పాటు ముఖ్యంగా మా ముదిరాజు బంధువులందరినీ కూడా సుఖ సంతోషాలతో, అష్ట ఐశ్వర్యాలతో, సుఖ సంతోషాలతో, అందరూ పాడి పంటలతో ఆరోగ్యంగా, ఆర్థికంగా అన్ని రకాలుగా బాగుండాలని ఆ పెద్దమ్మ తల్లిని వేడుకుంటున్నాను. జై ముదిరాజు, జై పెద్దమ్మ తల్లి.
నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నవ ప్రకృత్యై భద్రాయై నియతాం ప్రణతాస్మతాం. జగదంబ విశ్వపాలిని పెద్దమ్మ మాతాకి. ఈరోజు అమ్మవారి యొక్క ప్రథమ వార్షికోత్సవం సరిగ్గా పోయిన సంవత్సరం ఇదే రోజున మార్గశిర బహుళ అష్టమి రోజున ప్రతిష్టా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. హంపి స్వామివారి చేతుల మీదుగా యంత్ర స్థాపన, మూర్తి స్థాపన ఇవన్నీ కూడా ప్రతిష్టా కార్యక్రమాలు పోయిన సంవత్సరం చేసుకోవడం జరిగింది. సరిగ్గా ఇదే రోజున మార్గశిర బహుళ అష్టమి ఈ రోజున ఈ ప్రథమ వార్షికోత్సవం అమ్మవారికి సంబంధించినటువంటి నిన్న నిన్నటి నుంచి కార్యక్రమం ప్రారంభమైంది. మూడు రోజులు ప్రయాణిక దీక్షా కార్యక్రమం లోపల నిన్న ప్రథమంగా గణపతి పూజ, పుణ్యాహవాచన కార్యక్రమం, రక్షాబంధనము, నాంది, ఇడావాచనము, అంకురార్పణము, అగ్ని ప్రతిష్ట, స్థాపిత దేవత పూజలు, హోమాలు, ధ్వజారోహణం ఇవన్నీ కూడా చేసుకోవడం జరిగింది. ఈ రోజున అమ్మవారికి పెద్దమ్మ పెద్దయ్యల యొక్క అంటే పార్వతీ పరమేశ్వర స్వరూపమైనటువంటి పెద్దమ్మ పెద్దయ్యల యొక్క కళ్యాణ మహోత్సవం, లీలా వినోద కళ్యాణ మహోత్సవం ఇప్పుడు అంగరంగ వైభ వైభవంగా పచ్చల నడుకుడ గ్రామం లోపల నిర్వహించడం జరిగింది. దీని లోపల అధికంగా పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొంటున్నారు. వాళ్ళందరికీ కూడా మనం దేశ క్షేమం కోసం మనం చేసేటువంటి కార్యక్రమం ఏదైతున్నదో లోకా సమస్త సుఖినో భవంతు అన్న చందా లోపల మనం కార్యక్రమం నిర్వహించుకుంటున్నాము. ఈ కార్యక్రమం వల్ల దేశం లోపల అందరికీ కూడా అభ్యున్నత కలగాలని చెప్పేసి, దేశ క్షేమం కోసం సుభిక్షంగా ఉండేటట్టు అమ్మవారి యొక్క ఆశీర్వాదం ఉండాలని చెప్పేసి అందరూ కూడా మనస్ఫూర్తిగా కోరుకోవడం జరిగింది. అదే రకంగా రేపు పొద్దునట్టు త్రిశూల స్నానము, అదే రకంగా పూర్ణాహుతి, బలి ప్రదానం ఇవన్నీ కార్యక్రమాలు ఉన్నాయి, అవి నిర్వహించుకుంటున్నాము. ఇదే సంవత్సరము ఈ సంవత్సరం ప్రథమ వార్షికోత్సవం ఇదే విధంగా ప్రతి సంవత్సరం కూడా చేసుకునేటువంటి భాగ్యం మనకు అమ్మవారు కల్పించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా వేడుకోవడం జరిగింది. లోకా సమస్త సుఖినో భవంతు. జగదంబ.